జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఇంద్రా పార్క్ ధర్నా చౌక్లో జరిగిన మహా ఉద్దేశించి ప్రొఫెసర్ హరగోపాల్ గారు మాట్లాడుతూ ఆదివాసుల పోరాటం అంటే రెండు వందల సంవత్సరాల నుంచి కొనసాగుతున్న పోరాటం ఈ రోజు మావోయిస్టులు ఉండవచ్చు కానీ గతంలో ఆదివాసులు తమ జంగిల్ జమీన్ కోసం కొట్లాడుతూనే ఉన్నారు అందుకనే స్వాతంత్రం వచ్చిన కాలంలోనే ఆ జంగిల్ జమీన్ కోసం ఐదు ఆరు షెడ్యూల్ ను ప్రత్యేకంగా రాజ్యాంగంలో పెట్టించుకొని వారు జీవిస్తున్నారు మావోయిస్టుల నిర్మూలన కాదు ఇది రాజ్యాంగ నిర్మూలన లెక్క కనపడుతుంది ఆ సూచనలే మనకన్నీ అన్ని కనపడుతున్నాయి కాబట్టి మనం ఎదురు తిరగవలసింది అంటూ పిలుపునిచ్చారు జడ్జి అందరూ కూర్చొని అందరూ ప్రతినిధులతో ఈ రాజ్యాంగాన్ని రాశారు రాజ్యాంగం ఏం చెప్తున్నది రాజ్యాంగము రాజ్యము రాజ్యానికి ఉండే ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే దానికి బలప్రయోగం ఉపయోగించే అధికారం ఉంటుంది దాని దగ్గర లక్షలాది మంది సైన్యం ఉంటారు పోలీసు ఉంటారు పారామిలిటరీ వర్గాలు ఉంటాయి వాళ్ళందరూ ఆయుధాలు పట్టుకొని ఉంటారు ఆయుధాలు పట్టుకున్నటువంటి ఇంత సైన్యం కానీ ఇంత పోలీస్ కానీ సమాజానికి ఏమవసరం సమాజాన్ని శాంతియుతంగా జీవిస్తున్నప్పుడు నిజానికి ఇంత బలప్రయోగం యొక్క అవసరము రాజ్యానికి ఉండదు కానీ రాను రాను రాజ్యము విపరీతమైనటువంటి ఉపయోగాన్ని లేదా బలప్రయోగం చేసి ఎంచుకుంటూ వస్తుంది నిన్న మొన్న ఉత్తరప్రదేశ్లో అరవై వేల మంది కానిస్టేబుల్స్ రిక్రూట్ చేశారు పోలీస్ యంత్రాంగాన్ని ఎవరి మీద ఉపయోగించడానికి ఎందుకు ఇంత బలప్రయోగం రాజ్యాంగం ప్రకారము రాజ్యము బలప్రయోగం ఉపయోగించాలంటే రాజ్యాంగ ప్రమాణాలున్నాయి చట్టబద్ధ పాలన ఉంది రాజ్యము తన ఆయుధాన్ని ఉపయోగించేప్పుడు దాని మీద చాలా ఆంక్షలు ఉన్నాయి చాలా నియమాలు ఉన్నాయి చట్టబద్ధ పాలన ఉంది ఆయుధం ఉపయోగించే ముందు ఇవన్నీ కూడా ప్రమాణాలకు లోబడి రాజ్యము ఆయుధాన్ని ఉపయోగించాలి ప్రైవేట్ వాయినెన్స్కి రాజ్యం చేసేటువంటి బలప్రయాన్ని చాలా తేడా ఉంటుంది సమాజంలో కొంత హింస ఉండొచ్చు హింస సమాజంలో ఉన్నప్పుడు ఆ హింసను నియంత్రించే క్రమంలో రాజ్యం కూడా హింసను ఉపయోగించడం ప్రారంభిస్తే హింస వర్సస్ హింస ప్రైవేట్ హింస రాజ్య హింస ఇక దానికి అంతు ఆది లేకుండా అది ఒక చక్రంలాగా తిరుగుతూ తిరుగుతూ మొత్తం సమాజం ఒక వైలెన్స్ ఒక హింసావిత దశలో పడిపోతుంది కనుక ఇవాళ మన రాష్ట్రంలో వామపక్ష పార్టీలన్నీ ఒకటై వాళ్ళ వాళ్ళ మధ్యన చాలా తేడాలు భావజాలపు భావజాలకు ఉన్నాయి వాళ్ళకు చాలా తేడాలు ఉండే ఇన్ని పార్టీలు ఉన్నాయి కానీ వామపక్ష పార్టీలు తెలంగాణ వరకు అయితే ఒకటి అర్థం చేస్తుంది ఏంటంటే ఈ రాజ్యము ఒకవేళ ఇలాగే ప్రవర్తిస్తే రాజ్యాన్ని నియంత్రించకుండా రాజ్య బల ప్రయోగం అనేది దానికి ఆంక్షలు లేకుండా అది ఉపయోగించడము దాన్ని ప్రయోగించడం ప్రారంభిస్తే అది అక్కడ ఆగదు ఇది చరిత్ర రాజ్యము ఒక్కసారి ఏ ఆంక్షలు లేకుండా చట్టబద్ధ పాలన లేకుండా ఒకవేళ రాజ్యం పరిపాలించడం మొదలు పెట్టిందంటే ఇక రాజ్యానికి ఉండవు ఎందుకంటే రాజ్యం దగ్గర ఉన్న బలప్రయోగ సాధనాలు ఏవైతున్నాయో విపరీతమైన సాధనాలు ఉన్నాయి ఇన్ని సాధనాలు తమ దగ్గర పెట్టుకొని ఇన్ని ఆయుధాలు తమ దగ్గర పెట్టుకొని వాళ్ళు ఒకవేళ ఈ ఆయుధం మీద నియంత్రణ లేకపోతే రేపు భవిష్యత్ సమాజం ఏం అనే ఆందోళన నుంచి మనందరం ఇక్కడికి వచ్చాం రాజ్యానికి చెప్పడానికి వచ్చాం మీకు బలప్రయోగం చేసే అధికారము రాజ్యాంగం ఇవ్వచ్చు కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఆయుధాన్ని ఉపయోగించాలనే ఆంక్షలు ఉన్నాయి చట్టబద్ధ పాలున్నాయి ప్రమాణాలు ఉన్నాయి ఈ ప్రమాణాలు కాదని మీరు ఒకే ఒకసారి ఫలానా గ్రూప్ని మేము అంతం చేస్తాం అంటే మీరు అంతం చేస్తామని ఎలా ప్రకటిస్తారు మీరు అంటే ఒక ఒక రాజకీయ ఉద్యమాన్ని మొత్తంగా దాన్ని ఫలానా డేట్ వరకు అంతం చేస్తాం అనేది రాజ్యాంగ విరుద్ధం ప్రజాస్వామ్య విరుద్ధం చట్టబద్ధపాల విరుద్ధం రాజ్యం అట్లా అనాయక వీలు లేదు కానీ రాజ్యము ఇవాళ బాహాటంగా మేము చంపుతాం ఎలిమిలీ న్యూట్రలైజ్ భాషనే మారిపోయింది ఆగుతుందా మనందరం కూడా ఆందోళన ఉన్నాం ఇది ఎక్కడ అవుతుంది ఈ బల ప్రయోగము ఎక్కడ అవుతుంది అనేటువంటి ప్రశ్న అనేటువంటి సవాలు ఇవాళ మనందరం ఎదుర్కొంటున్నాం కనుక ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సమస్య కాదు ఇది కేవలం మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సమస్య కాదు ఇది ఇది ఆదివాసీల సమస్య ఆదివాసీలు ఇవాళ మావోయిస్ట్ స్వతంత్రా ఉద్యమాలు లేదు గత రెండు వందల ఏళ్ళుగా ఆదివాసులు తమ జీవిక కొరకని తమ అడవి కొరకని జల్ జమీన్ జమీనని వాటి కొరకు ఆదివాసులు రెండు వందల ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు ఆ పోరాటాల ఫలితంగా చాలా హక్కులు వచ్చాయి ఆదివాసులకు భారత రాజ్యాంగంలో స్పష్టంగా రాస్తుంది ఆదివాసీ ప్రాంతాలకు రాజ్యం పోవాలంటే ఆదివాసు అనుమతి కావాలి ఆదివాసులు దానికి అంగీకరించాలి ఆ తర్వాత చాలా చట్టాలు వచ్చాయి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వచ్చింది అలాగే పీసా వచ్చింది పీసా ప్రకారం కూడా మీరు ఆదివాసీలు ఎవరి ప్రాంతానికైతే మీరు వెళ్తున్నారో అక్కడ వెళ్ళడానికి వాళ్ళు అనుమతి కావాలి రాజ్యాంగంలో జైపాల్ సింగ్ స్పష్టంగా మాట్లాడాడు మేము ఇంతకాలంగా పోరాటం చేస్తున్నాం మీరు మేము కలిసి ఉండాలని అంటున్నాం మా స్వతంత్ర ఏంటి మా స్వేచ్ఛ సంగతి ఏమిటి మా స్వయం పరిపాలన సంగతి ఏమిటని జైపాల్ సింగ్ భారత రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఆయన ఒక ప్రాథమికమైన ప్రశ్న ఏ తెచ్చు అదే ప్రశ్న డెబ్బై ఐదేళ్ళ తర్వాత మనం అడుగుతున్నాం ఇవాళ ఆదివాసుల యొక్క అస్తిత్వం ఏమిటి ఆదివాసుల జీవన విధానం ఏమిటి ఆదివాసుల యొక్క స్వేచ్ఛ ఏమిటి స్వాతంత్రం ఏమిటి వాళ్ళ మీద అడవి మీద ఉండే వాళ్ళ హక్కుల సంగతి ఏమిటి ఇవన్నీ పోయి ఇవాళ కేవలము అక్కడ సహజ వనరులు ఉండబట్టి అక్కడ ఖనిజాలు ఉండబట్టి ఆదివాసుల వాళ్ళ వాళ్ళని నిజం కూడా వాళ్ళ యొక్క విషాదమై ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద అంత సంపద వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళు తీసుకునే వాళ్ళు కాదు వాళ్ళకు స్వార్థం లేదు వాళ్ళ స్వప్రయోజనం లేదు డబ్బులు చేసుకోవాలని లేదు వాళ్ళకు పేరు లేదు వాళ్ళు అమాయకులుగా అడవి మీద ఆధారపడి ఒక స్వచ్ఛమైన జీవితాన్ని గడుపుతున్న ఆదివాసీల మీద బ్రిటిష్ ఇండి ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర నుంచి ఇప్పటిదాకా మన నిరంతరంగా ను అంటే ఒక్క సమస్య కాదు సమస్యల వలయంలో వాళ్ళని ఎక్కేసారు ఇది ఆదివాసీల పోరాటం ఇవాళ మీరు ఏ ఖనిజ వనరుల కొరకైతే ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణాన్ని చేశారు భారతదేశంలో కూడా దొరుకుతుంది అదే ఈ దేశంలో ఉండే ఖనిజల ఖనిజాలను వాటిని దోచుకోవడానికి ఆ ఖనిజాలు ఇవాళ లాభాల కొరకని కార్పొరేట్ లాభాల కొరకని మీరు వాళ్ళ ఒక యుద్ధం చేస్తున్నారు మీరు ఖనిజ వనరులైన ఆదివాసీ ప్రాంతంలో ఉంటే ఆదివాసీతో కూర్చొని మాట్లాడవచ్చు ఈ ఖనిజాలు దేశ దానికి అవసరమని చెప్పొచ్చు దేశ సంపద పెరగడానికైనా దేశంలో ప్రజలందరి జీవితం బాగుపడాలన్నా ప్రాజెక్ట్ కట్టాలన్నా రోడ్లు వేయాలన్నా పరిశ్రమలైనా కొంత ఖనిజాలు అవసరం అని వాళ్ళకి చెప్పొచ్చు కూర్చొని మాట్లాడవచ్చు అది రాజ్యాంగం చెప్తున్నాను కానీ వాళ్ళతో కూర్చున్నట్లు లేదు మాట్లాడట్లేదు ఇవాళ పోనీ ప్రభుత్వం తీసుకుంటున్నదా కనిజ్ కాదు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులై ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళ లాభాల కొరకని అంతర్జాతీయంగా జాతీయంగా పెట్టుబడిదారుల యొక్క లాభాల కొరకని మీరు వాళ్ళ అక్కడ కదా ఈ ఆపరేషన్ కగారు మీరు దాన్ని ప్రకటించారు ఆపరేషన్ కగారు వెనుక ఏ విధానం ఏ ఉద్దేశంతో చేస్తున్నారు మీరు మావోయిస్ట్ ముక్త భారత్ అంటున్నారు ఓకే మావోయిస్ట్ ముక్త తర్వాత ఏమిటి దేని కొరకు మీరు అక్కడ అడవిలోకి ఎందుకు పోతున్నారు అడవిలో పోతున్నది ఆ ఖనిజమాన్లో కొరకు పోతున్నారు ఖనిజమానులు ఎవరికి కావాలి సామ్రాజ్యవాద దేశాలకి ఈ దేశంలోని కార్పొరేట్ శక్తులు కార్పొరేట్ శక్తుల కొరకే మీరు పాంగ చేస్తున్నారా లేక ప్రజల కొరక ఈ దేశంలో ఉండే ప్రజలు కన్విన్స్ అయ్యారా అంటే సంపద పెంచుకున్న కొరకని ఈ విపరీతమైన అసమానతలు పెరుగుతున్న దేశంలో కేవలము కార్పొరేట్ కోపం ఆ గుప్పెడు మంది కొరకని ఇవాళ ఇంత బలప్రయోగము జరుగుతున్నది దేశంలో మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నది కేంద్ర ప్రభుత్వానికి కైనా రాష్ట్ర ప్రభుత్వాలకైనా ప్రభుత్వాలకు మనం చెప్తున్నది ఏమిటంటే శాంతి ఎన్నడైనా యుద్ధం కంటే గొప్పది శాంతి ఎన్నడైనా మనిషి అభివృద్ధికి నాగరికత అభివృద్ధికి అది అవసరం యుద్ధము అది విధ్వంసానికి దారితీస్తుంది శాంతి మానవుడి యొక్క అభివృద్ధికి దారితీస్తుంది శాంతి కావాలి అని యుద్ధంలో ఉన్నవాళ్ళే మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చకు సిద్ధము అన్న తర్వాత అంతకంటే రాజ్యానికి సంతోషపడవలసిన విషయం లేదు మీరు మాట్లాడతామంటూనే మీరు వాళ్ళని చర్చలకు పిలవాల్సింది మాట్లాడవలసింది వాళ్ళ ఆయుధాల సమస్య ఉంటే ఆయుధాల సమస్య మాట్లాడండి కానీ మేము లేదు ఏది వినం ఇక్కడ జస్టిస్ చంద్రకుమార్ గారు అన్నాడు దేశవ్యాప్తంగా రాష్ట్రం ఢిల్లీలో కూడా మేము ఒక కమిటీని ఫామ్ చేశాం ఆ కమిటీలో లాయర్స్ ఉన్నారు తర్వాత ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు ముందు ఎనిమిది పది రాష్ట్రాల నుంచి వచ్చి కమిటీ ఫర్ పీస్ అని ఒకటువంటి సంస్థను చేసి కాంగ్రెస్ పార్టీని భిన్న రాజకీయ పార్టీని కలిసాం పార్టీని కలిసి మాట్లాడాం రాహుల్ గాంధీని కలిసాం మల్లికార్జున్ ఖర్గేని కలిసాం అందరు కూడా శాంతి కావాలని అంటున్నారు కానీ శాంతి కావాలని వీళ్ళందరూ అంటుంటే వాళ్ళు మాటలేదు లేదు ఇంతకాలంగా మాట్లాడుతూ ఇంతమంది మీరు దేశవ్యాప్తంగా మాట్లాడుతుంటే మేము శాంతి చర్చలు చేస్తారా చేయరా శాంతి చర్చలు చేయకపోతే ఎందుకు చేయరు అనేటువంటి జవాబు చెప్పాలి కదా ఎందుకు శాంతి చర్చలు చేయరు శాంతి గొప్పదే కదా శాంతి కొరకు చర్చలు జరపడం అనేది ఒక ఉన్నతమైనటువంటిది కదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో శాంతి చర్చలు జరిగాయి కదా శాంతి చర్చలు జరపడానికి మీకు అభ్యంతరం ఏమిటి ఎందుకు వద్దంటున్నారు అనే ప్రశ్న అడగడానికి మనందరు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం శాంతి ఎందుకు వద్దంటున్నారు అని వాళ్ళకి వేరే కారణాలన్నా ఏమో ఏ కారణాలు అయితే మీరు మాట్లాడుతుంటే ఏమిటో మాట్లాడుకోవచ్చు కదా సమస్యల పరిష్కారాలు ఏమిటో కనుక్కోవచ్చు కదా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్లానింగ్ కమిషన్ వాళ్ళు కమిటీ వేశారు కదా శంకరం గారు బాలగోపాలు నందిని సుందర్ వేలా పాఠ్య వీళ్ళందరితో ఒక కమిటీ వేశారు కదా కమిటీ సలహాలు ఇచ్చింది కదా ఏమైంది ఆ కమిటీ ఆ కమిటీ రిపోర్ట్ బయట తీయండి వాళ్ళు ఏం చెప్పారు అంటే దేశంలో శాంతి కావాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా శాంతి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు శాంతి ప్రయత్నాలకు సమాజంలో ఉండే సమస్యలకు మూల కారణాలు వెతుకుదాం ఆదివాసీ ప్రాంతాలు రెండు వందల ఏళ్ళుగా ఎందుకు ఇంత అస్తవ్యస్తంగా మారింది ఎందుకు సమాజంలో ఇక ఈ సమస్యలు వచ్చాయనేది చర్చిద్దాం మూలాలకు పెడదాం ఒక శాంతియుత సమాజాన్ని నిర్మిద్దాం ఇవాళ కేంద్రంలో ఉండే ప్రభుత్వాన్ని మాడితే ఎలాంటి సమాజం మీరు కావాలనుకుంటున్నారు మీ స్వప్నమేమిటి మీ సమాజంలో మనుషంతా కలిసి జీవిస్తారా శాంతియుత సహజీవనము కొరకు మీరు ప్రయత్నం చేస్తున్నారా స్వేచ్ఛ స్వాతంత్రము సమానత్వము సౌభ్రాప్తృత్వం అనే ఉన్నత మానవ విలువలు ఏవైతున్నాయో ఆ విలువల కొరకు మనం ప్రయత్నం చేయాలి కదా కనుక ఈ ఒక రమణీయమైన ఒక సుందరమైన సమాజ నిర్మాణం మన స్వప్నం కనుక ఆ దాని కొరకని మనందరం కూడా ఇక్కడ ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వాలకైనా రాష్ట్ర ప్రభుత్వాలకైనా హింస ఆపండి శాంతి కొరకు ప్రయత్నం చేయండి శాంతి ద్వారా మనుషుల సమస్యను పరిష్కరించి ఒక మానవీయ సమాజ నిర్మాణం చేయండి అని అడగడానికి మనందరం వచ్చాం మీ వచ్చిన వాళ్ళందరికీ కూడా వ్యక్తి వ్యక్తికి మహిళలు కూడా చాలామంది వచ్చారు మహిళ ఎప్పుడు శాంతిని కోరుకుంటుంది మహిళ ఎప్పుడు ఎందుకంటే ఆమె జీవితము ఆమె పిల్లల్ని కనడము ఆమె గర్భము పిల్లల్ని పెంచడం దానికి శాంతే కావాలి ఒక అశాంతి అహింస వాతావరణంలో పిల్లల్ని పెంచలేరు పిల్లల్ని కనడం చాలా కష్టం కనుక మహిళ తాను శాంతిని కోరుకుంటుంది కానీ ఇవాళ మహిళలు మనందరం కూడా ప్రభుత్వాలకు చెప్పడం ఏంటంటే శాంతి ఎన్నడైనా యుద్ధానికంటే గొప్పది శాంతి చర్చలు జరపండి మూలాలకు వెళ్ళండి సమస్యను పరిష్కరించండి ఇది వాళ్ళ చరిత్ర మన అడుగుతున్న ప్రశ్న ఇది సవాలు మన అందరం కూడా ఆ శాంతి ప్రయత్నంలో భాగం కావడానికి మీరందరూ వచ్చిన అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ నేను మీ అందరిని కూడా మరోసారి అవమానిస్తూ నేను సెలవు తీసుకున్నాను